హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి ధనుర్మాసం కదండి. అత్తమ్మ వాళ్ళు డైలీ మా దగ్గర ramnagarలో హనుమాన్ టెంపుల్లో పొద్దున పొద్దున వెళ్ళి పూజ చేసుకొని వస్తున్నారండి. ఈరోజు టెంపుల్లో జరిగిన విశేష పూజ మా పద్మ ఆంటీ హారతి పాట పాడారు. చూడండి వీడియో.
తస్యాంతే సుచరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తస్య మధ్యే మహానగ్ని విశ్వార్చిర్విశ్వతోముఖః సోగ్రపూర్విపదంతిష్టాన్నాహారమజరక్కవిః వీర్యగూర్ధమదశాహి రశ్మియస్తస్య సంతత సంతాపతిస్తం దేహమాపాదతరమస్తకః తస్య మధ్యే మహిషికా అనియోర్జా వ్యవస్థితః నీలతోయమధ్యస్థాద్విద్యుల్లేఖేన భాస్వర నీవారసూకవత్తన్యే చింతా భాసత్యనో భవ తస్యాధికాయ మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మణ విమత్వ హరిసేంద్ర సోత్మ పరమస్వరాట్. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతశ్చరచభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్తమశస్కారస్తమింద్రస్తకం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. ఓం తదాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. ఓం రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వై వైశ్రవణాయ కుర్మహే. తమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి.
తన్నో సీతా ప్రచోదయాత్.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమత్ ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఓం వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి.
తన్నో దంతి ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. స్వామి రాజు తీసుకుని స్వామి.
మనసాయరా అది ఈ జన్మలోన ఫలించునా, నీ దివ్య రూపాన్ని చూపించరా. నిలచినాను నీ ముంగిట నన్ను కరుణించరా, నన్ను కడతీర్చరా, కదలిరావా ఓ కేశవా, ఓ మాధవా మధుసూదన అందుకొనరా మా హారతి. నీ మధుర నామంబు స్మరించిన మరు జన్మంటూ ఇక ఉండునా, నీ మధుర నామంబు స్మరించిన మరు జన్మంటూ ఇక ఉండునా, నీ మధుర గానంబు విన్నంతని తొలగిపోవును పాపంబులు. నిన్ను సేవించెదా నిన్ను పూజించెదా ముక్తి నొసగర మురళీధర. ఓ మాధవ మధుసూదన అందుకొనరా మా హారతి.
అమ్మవారికి మంచిగా పాటలు ఎప్పటికి ఉంటాయి కదా, దేవునికి ఒకటి ఏ ఆహా, నువ్వు ఒకటి పాడతావు, అది పాడు.
అది గంటకాలం కర్పూర
నీరాజనాలియరే కలిగి శ్రీరంగనాయకికి నేర్పుతో మీరలు పాటలు పాడరే నీరజ కుల శోభదాయికిని. సుందర గాత్రకు సుర చిరణావకు ఇందుముఖి కమలేక్షణకు మందనయాన కుమారుని మాతకు సుందర తనయుని కోమలికి. కర్పూర నీరాజనాలియరే కలిగి శ్రీరంగనాయకికి నేర్పుతో మీరలు పాటలు పాడరే నీరజ కుల శుభదాయికిని. తిరువల్లెప్పుడు తులసి వనమున తిరుగానోత్సవమంది పెరియాళ్వారుల ప్రియపుత్రికకై రూపొందించిన చెలియట్లును. కర్పూర నీరాజనాలియరే కలిగే శ్రీరంగనాయకికి నేర్పుతో మీరలు పాటలు పాడరే నీరజ కుల శుభదాయికిని. ముప్పది పాశురమది మోదంబున ముద్దుల రంగని పొగడుచును ముదుల రంగని వరించిన మన వనజదలాక్షుని రాణికిని. కర్పూర నీరాజనాలియరే కలిగే శ్రీరంగనాయకికి నేర్పుతో మీరలు పాటలు పాడరే నీరజ కుల శుభదాయికిని.